హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. బ్లౌజ్కి మనము డిజైన్ అందంగా వేసుకోవచ్చు. ఫుల్ వీడియో క్లారిటీగా అప్లోడ్ చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా అందంగా మనము హెవీ వర్క్ డిజైన్ వేసుకోవచ్చు. ఇంతకు ముందు ఇది ఎలా మార్కింగ్ వేసుకోవాలి, ఇక్కడ వరకు అయితే స్టిచ్ చేసింది, కుట్టింది అయితే వీడియో పార్ట్ వన్ అయితే అప్లోడ్ చేశాను. ఇప్పుడు పార్ట్ టూ కంప్లీట్గా బ్లౌజ్కి మనం డిజైన్ ఎలా వేసుకోవచ్చు ఈజీగా అనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇలా ఫ్లవర్స్ అయితే ఇంతకు ముందు వేసి వీడియో పెట్టాను కదా, ఈ రెండు పెటల్స్ అయితే మీకు అవగాహన కోసం అయితే చూపిస్తున్నాను. ఇలా ముడుకుట్టు అయితే నేను పెటల్స్లా వేసుకొని ఇలా చుట్టూ దారం తిప్పుకొని చూడండి, పైనుంచి సూది పైకి తీసి ఒక నాలుగైదు సార్లు దారం చుట్టూ తిప్పుకొని ఇలా ముడి వేసుకోవాలి. దీన్నే ముడికుట్టు అంటారు. ఇలా ముళ్ళు వేసుకుంటూ మనము వేసిన మార్కింగ్ డిజైన్ని కవర్ చేసుకుంటూ వచ్చేయాలి. నేనైతే చిన్న ఫ్లవర్లు అయితే వేసుకున్నాను. మొత్తము మామూలుగా ప్లెయిన్ బ్లౌజ్ తెచ్చి నేను డిజైన్ మార్కింగ్ అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఈజీ మెథడ్లో ఫుల్ క్లారిటీగా అయితే వీడియో ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్కి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం ఫ్లవర్స్లో కుట్టేసిన తర్వాత నేను కిందికి కూడా చిన్నగా ఇప్పుడు సైడ్లకి అయితే రెండు రెండు ఫ్లవర్స్ అయితే ఇచ్చాను కదా, ఇప్పుడైతే సెంటర్లో హ్యాండ్కి కిందికి ఒక్క ఫ్లవర్ అయితే ఇలా కట్ వర్క్ లోపల చిన్నగా అయితే వేసుకుంటున్నాను. ఇలా మన ఇష్టం, మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. కిందకి ప్లెయిన్గా ఉంటే బాగోదనేసి అయితే ఇలా చిన్నగా అయితే ఫ్లవర్స్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీనికి కూడా నేను ఫస్ట్ ముడుకుట్టే కుడుతున్నాను. ఇలా ముడుకుట్టు కుట్టిన తర్వాత లాస్ట్కి జరీ దారంతో మనం గొలుసు కుట్టు అయితే కుట్టుకోవాలి. మగ్గం సూత్తు అయితే ఈజీగా అయిపోతుంది చూడండి. ఇలా పైనుంచి సూది, ఇది నార్మల్ సూది, నార్మల్ సూది పైకి తీసేసుకొని ఇలాగ నాలుగైదు సార్లు తిప్పేసుకొని ఆ దారం పట్టేసుకొని కిందకి ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని చిన్న చిన్న ఫ్లవర్స్లో ఇలా మొత్తం చేసేసుకోవాలి. కొంచెం లేట్ అవుతుంది కానీ వర్క్ అయితే సూపర్గా ఉంటుంది, నీట్గా అందంగా అయితే వస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. నేను సెంటర్లో ఎలా డిజైన్ వేస్తాను, ఎంత ఈజీగా వేసుకోవచ్చు అనేది. ఇది మగ్గ మగ్గం సూది ఖాళీ పెన్నకైతే పెట్టేసుకొని చిన్న రీపులు కట్ చేసుకొని ఈ విధంగా మనం మగ్గం సూది కనుక ఫిట్ చేసుకున్నామంటే మనకి చేతికి అనుకువగా ఉంటుంది. నేను షుగర్ బీట్స్ అయితే ఈ విధంగా ఒక లైన్స్ అయితే కట్ వర్క్ డిజైన్ చుట్టూ ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇలా షుగర్ బీట్స్ తెచ్చుకొని ఇలా లైన్ అయితే వేసుకుంటున్నాను. నేను ఈ బ్లౌజ్కి చీరలో వచ్చే కలర్లు అయితే రెండే రెండు కలర్లు సిల్క్ థ్రెడ్ అయితే యూజ్ చేశాను, గ్రీన్ అండ్ ఎల్లో కలరు. మనము శారీలో కలర్స్ వస్తాయి కదా, ఆ కలర్స్ తీసుకొని ఇలా అటాచ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. బయట మనం ఇచ్చామంటే ఎలా ఎంత తక్కువలో తక్కువైనా కానీ మొత్తము ఈ హెవీ వర్క్ డిజైన్కి ఒక ఫైవ్ థౌజండ్కి పైనే ఉంటాయి. అదే మనము ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్లో మనం మెటీరియల్ తెచ్చుకొని ఇలా కుట్టుకున్నామంటే మనీ సేవ్ అవుతుంది కదా. నేను నా బ్లౌజులన్నీ ఇలానే కుట్టుకుంటాను. మీరు కూడా కావాలి అనుకుంటే ఈ విధంగా కుట్టుకోండి ఫ్రెండ్స్, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా పూసలు సూదికెక్కించుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ముందుగా ఫ్లవర్స్ అయితే కుట్టాను కదా, ఆ ఫ్లవర్స్కి చుట్టూ కూడా గొలుసు కుట్టు అయితే మగ్గం సూదితో కుట్టుకోవాలి. లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా అందంగా మనం బ్లౌజ్ డిజైన్ రెడీ చేసుకోవచ్చు. కొంతమంది ప్రింట్కి కూడా ఇస్తుంటారు, అలా ఏం ఇవ్వనవసరం లేదు, ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. సెంటర్లో కూడా ఎలా వేస్తాననేది అయితే లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నేను పూస కుట్టు కుట్టేసిన తర్వాత చుట్టూ ఈ ఫ్లవర్కి అయితే అవుట్ లైను గొలుసు కుట్టు అయితే మగ్గం సూదితో ఇస్తున్నాను. ఈ విధంగా చే కుట్టుకోవచ్చు. మగ్గం సూది రాని వారు చేత్తో కూడా సూదితో కూడా కుట్టుకోవచ్చు. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి. నేను ఇలాంటివి కుట్లు ఎన్నో రకాలైతే అల్లికలు కుట్లు అన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇలా మొత్తం గొలుసు కుట్టు అయితే కుట్టేసుకోవాలి. మగ్గం కుట్టు వచ్చిన వాళ్ళు చేత్తో కుట్టాలంటే లేట్ అవుతుంది, మగ్గం సూత్తో అయితే ఈజీ అయిపోతుంది అనమాట. తొందరగా కుట్టేసుకోవచ్చు, చాలా ఈజీ. కింద మనము దారం పట్టేసుకొని పైనుంచి మగ్గం సూదికి చిన్న కుంకుమలాగా ఉంటుంది, దాని నుంచి దారం పైకి తీసేసుకోవడమే చాలా ఈజీ. ఒకసారి రెండు సార్లు కనుక ఇలా ట్రై చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత నాటు వేసుకుంటాం కదా, నాటు ఆ ముళ్ళన్నీ కిందకి దించేసుకోవాలి. అప్పుడే మనకి వర్క్ నీట్గా కనిపిస్తుంది అనమాట. మనం ప్రతి ఒక్క ఫ్లవర్కి ముడి వేసుకుంటాం కదా, అవన్నీ ముళ్ళన్నీ కిందకి తీసేయాలి. ఇప్పుడు నేను ఇవి ten rupees packet white stones అయితే తీసుకున్నాను. అదేవిధంగా green colour light green colour stones కూడా తీసుకున్నాను. ఒకటి డిజైన్ వచ్చేటట్టు తీసుకున్నాను, ఒకటి ప్లెయిన్లో తీసుకున్నాను. ఎల్లో కలరు ఫ్లవర్స్కి వచ్చేసి ఈ వైట్ డిజైన్స్ స్టోన్స్ అయితే అతికించుకుంటున్నాను. గ్రీన్ కలర్ ఫ్లవర్స్కి లైట్ గ్రీన్ స్టోన్స్ అయితే అతికించుకుంటున్నాను. మన ఇష్టం, మనము స్టోన్స్ మంచిగా కొంచెం ఎక్కువ పెట్టామంటే హెవీ లుక్ అయితే వస్తుంది.
ఫ్లవర్స్కి మధ్యలో కూడా నేనైతే అక్కడక్కడ స్టోన్స్ అతికించుకుంటున్నాను. ఈ విధంగా మొత్తము ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో అన్ని ఫ్లవర్స్కి సెంటర్లో వైట్ అండ్ గ్రీను స్టోన్స్ అయితే అతికించుకుంటున్నాను. ఇలా అతికించుకోవడం వల్ల హెవీ లుక్ అయితే వస్తుంది. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా పెట్టాను. హెవీ వర్క్ బ్లౌజు డిజైన్స్, కుట్లు, అల్లికలు, కటింగు, స్టిచ్చింగు అన్ని వీడియోస్ ఉంటాయండి మా ఛానల్లో. ఇలా మొత్తం అతికించేసుకున్న తర్వాత చూడండి, సెంటర్లో కూడా అక్కడక్కడ అయితే గ్రీన్ ఉన్న వైట్ స్టోన్స్ అయితే అతికించుకున్నాను ఈ విధంగా. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే మామూలుగా ఒక ప్రింట్ కాకుండా ఎంబ్రాయిడింగ్ వర్క్ వేయించుకోకుండా మనం చేత్తోనే ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మగ్గం సూద మగ్గం వర్క్ రాని వారు మామూలుగా కూడా నేను చేత్తో కూడా ఇలా మగ్గం వర్క్ అయితే వేశాను ఇంతకుముందు వీడియోలు. ఆ వీడియోలు చెక్ చేయండి, చాలా బాగుంటాయి. సింపుల్గా ఈజీగా అందంగా హెవీ వర్క్ డిజైన్స్ మనమే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను సెంటర్లో ఉన్న క్లాత్ని ఇలా పెన్సిల్తో అయితే ఒక ఇంచ్ ఇంచ్ వరకు అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇలా ఇంచ్ ఇంచ్ మార్కింగ్ వేసుకున్న తర్వాత షుగర్ బీడ్స్ చిన్నవి తీసుకొని మగ్గం సుత్తో ఆ ఇంచ్ దగ్గర ఒక మగ్గం ఒక షుగర్ బీట్ అయితే కుడుతున్నాను. అక్కడక్కడ అనమాట, ఒక ఇంచ్ ఇంచు వరకు, ఇంచు హాఫ్ ఇంచు వరకు అయితే మన ఇష్టం. దగ్గరికి కావాలంటే హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు, కొంచెం దూరం కావాలంటే ఇంచు వరకు పెట్టుకోవచ్చు. ఇలా లైన్స్ హాఫ్ ఇంచు పావు ఇంచు లైన్స్ వెడల్పుతో ఇలా మొత్తం లైన్స్ వేసుకోవాలి. నేను sugar beads half inch half inch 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 వరకు అయితే ఇలా కుట్టేసుకున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చూసి మీరు కూడా కావాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేసుకోండి. ఖాళీగా ఉండే కంటే ఇలా మనం ఇంట్లోనే బయట డబ్బులు ఎక్కువ పెట్టి ఖర్చు పెట్టుకునే కంటే ఇంట్లోనే ఈజీగా మనం అందంగా మనకు ఎలా కావాలనుకుంటే అలా ఒకసారి మనం ట్రై చేసామంటే మనం ఎన్నో విధాలుగా వర్క్ వేసుకోవచ్చు.
చూడండి ఎంత అందంగా మనం ఈజీగా వేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ ఒక లైన్ లైన్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు లైన్ వేసుకొని షుగర్ బీడ్స్ ఇంచు వరకు పెట్టేసుకొని ఇలా కుట్టుకోవాలి. మగ్గం సూది అయితే కొంచెం తొందరగా అవుతుంది. రాని వారు అయితే చేత్తోని మామూలు సూత్తో నార్మల్ సూత్తో ఈ గొలుసు కుట్టు అయితే కుట్టుకొని మధ్యలో ఒక పోసు పెట్టుకున్నామంటే ఇదే కుట్టు వస్తుంది. మగ్గం సూదికి ఏంటంటే ఒక లైన్ దారం వస్తుంది. మామూలు సూది సూది అనుకోండి రెండు రెండు లైన్ల దారం వచ్చి కొంచెం దొడ్డుగా కనిపిస్తుంది వర్క్ అనమాట. అంతే తేడా ఆ సూదికి ఈ సూదికి.
ఇప్పుడు ఇలా లాస్ట్ వరకు ఇంచు ఇంచు వరకు షుగర్ బీట్ పెట్టి ఇలా కుట్టేసుకున్నాను కదా. ఇలా కుట్టేసుకున్న తర్వాత ప్రతిదీ ఒక పావించు పావించు ఎక్కువ వెడల్పైన బాగోదు, కొంచెం దగ్గరగా ఉంటేనే నీట్గా అందంగా కనిపిస్తుంది. లైన్స్ వేసుకోవాలి. నేను చూడండి వేసాను, మీకు కనిపించట్లేదు కానీ లైన్స్ వేసుకోవాలి. స్కేల్తో లైన్స్ వేసుకుంటే మనకి లైన్లు నీట్గా వస్తాయి అన్నమాట. మామూలుగా అంచనా ప్రకారం వేసామనుకోండి అంతగా మంచిగా రావు. ఇలా మొత్తం అయితే కుట్టేసుకున్నాను చూడండి. ఇలా లైన్లు వేసేసుకోవాలి. ఇలా లైన్లు వేసుకొని మొత్తము కుట్టేసుకోవాలి. ఎక్కడి వరకు మనకి పొడవు ఉందనేది చూసుకొని ఒకేలా ఫస్ట్ నుంచి ఒకేలా కాకుండా ఎంత పొడవు ఉన్నది చూసుకొని అంత పొడవు షుగర్ బీడ్స్ మధ్య మధ్యలో హాఫ్ ఇంచు పావు ఇంచు ఇలా పెట్టేసుకొని ఒకేలా చూసుకోవాలి. చూడండి ఇప్పుడు ఒక లైన్ అయితే మనం షుగర్ బీడ్స్ పెట్టాం కదా, దానికి ఆపోజిట్లో రెండో లైన్లో షుగర్ బీడ్స్ పెట్టాలన్నమాట. సేమ్ ఒకేలాగా ఒకే అంటే ఇంచించు దగ్గర ప్రతిదీ కొలకూడదు. ఫస్ట్ ఒక లైన్ మనం షుగర్ బీడ్స్ పెట్టేసిన తర్వాత రెండో లైను ఆ రెండు షుగర్ బీడ్స్ మధ్యలో ఇంకో షుగర్ బీడ్స్ వచ్చేటట్టు చూసుకోవాలంటే మధ్యలో ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. ఆపోజిట్లో పెట్టుకుంటే మనం స్టోన్స్ అతికించుకున్నా కానీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా మనము రెడీ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే వేలకు వేలు పెట్టాలంటే పెట్టలేము, అలాని మనం కట్టుకోవాలంటే కట్టుకోలేము. కాబట్టి ఇలా మనము తక్కువ డబ్బులతో మనం తెచ్చుకొని మెటీరియల్ తెచ్చుకొని ఇలా కుట్టుకున్నామంటే మనకి ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ మనం రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కావాలనుకునే వరకైతే షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది వీడియో అప్లోడ్ చేసిన వెంటనే. చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఇప్పుడు ఇలా మొత్తము కుట్టేసుకున్న తర్వాత ఈ నాట్లు అయితే ఉంటాయి కదా, ముడి వేస్తాం మనము ఊడిపోకుండా, ఆ ముడి కిందకి దించేయాలన్నమాట. దించిస్తే మనకు వర్క్ అనేది నీట్గా వస్తుంది. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం ఒక టూ డేస్లో అయితే నేనైతే రెండు రోజులు అయితే పట్టింది హ్యాండ్స్. అంటే నేను ఇది ఒక్కటే ఇలా వేయాలని వేయలేదు, కొంచెం గ్యాప్ ఇచ్చుకొని అయితే కుట్టుకున్నాను. మనకు నచ్చినప్పుడు మనం కుట్టుకోవచ్చు. ఇప్పుడు షుగర్ బీడ్స్ పెట్టాం కదా, షుగర్ బీడ్స్ పెట్టిన సెంటర్లోకి ఇలా గమ్ పెట్టుకోవాలన్నమాట. ఇలా గమ్ పెట్టుకొని నేనైతే వైట్ స్టోన్స్ ఈ విధంగా అతికించుకుంటున్నాను. ఒక లైన్ వైట్ స్టోన్స్, ఒక లైను లైట్ గ్రీన్ కలర్ అయితే అతికించుకుంటున్నాను. ఈ స్టోన్స్ కూడా మళ్ళీ మనకి ఆపోజిట్లో వచ్చేటట్టు చూసుకోవాలి. అన్నీ ఒకేలా వస్తే మనకి లైన్స్ అనేవి అంత నీట్గా కనిపించదు అనమాట. ఇప్పుడు చూడండి, నేను షుగర్ బీడ్స్ మీకు కనిపిస్తుంది కదా, నేను ఆపోజిట్లో పెట్టాను, సెంటర్ సెంటర్కి వచ్చేటట్టు. అన్నీ ఒకే లైన్ లైన్లా పెట్టామనుకోండి అంత నీట్గా కనిపించదు. కాబట్టి ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకొని ఒక లైను షుగర్ బీ అదే ఒక లైను ఈ వైట్ స్టోన్స్, ఒక లైను గ్రీన్ స్టోన్స్ అయితే ఇలా అతికించుకున్నాను.
ఇలా మనం అతికించుకున్న తర్వాత మీరు ఊడిపోతాయి అనుకోవచ్చు. మనము ఐరన్ బాక్స్తో ఎక్కువ కాకా పెట్టకుండా లైట్గా కాకా పెట్టి సిల్క్లో పెట్టు సిల్క్లో ఉంటుంది కదా మనకి తిప్పుకోవడానికి, మనము కాటన్లో అయితే కాటను, ఊలు అయితే ఊలు, సిల్క్ అయితే సిల్క్, సిల్క్లో పెట్టుకొని ఎక్కువ వేడి కాకముందే ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకోవడం వల్ల ఆ వేడికి ఈ గమ్ము స్టోన్స్కి మంచిగా అతికిపోయి మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ స్టోన్స్ అయితే అస్సలు ఊడిపోవు. ఐరన్ చేయమన్నానని ఎక్కువ కాకా పెట్టి చేసి బ్లౌజులు అయితే కాల్చుకోకండి, మళ్ళీ కాల్చుకున్న తర్వాత నన్ను తిడతారు. అందుకనే లైట్గా కాకా పెట్టుకొని వేడయిన తర్వాత ఐరన్ చేసుకోవాలి. ఒకవేళ వేడి ఎక్కువ అయింది అనుకుంటే న్యూస్ పేపర్ పెట్టి కనుక చేసుకున్నారంటే ఈజీ అవుతుంది. తప్పకుండా ఐరన్ చేయాలి. ఐరన్ చేస్తే మనం ఈ గమ్ము ఈ స్టోన్స్ అయితే మంచిగా అతికిపోయి అస్సలు ఊడిపోవు. బ్లౌజ్ లాస్ట్ వరకు చినిగిపోయినంత వరకు అయితే స్టోన్స్ అలానే ఉంటాయి. చూడండి, స్టోన్స్ పెట్టేసరికి వర్క్ అయితే ఎంత నీట్గా ఎంత హెవీగా అందంగా రెడీ అయ్యిందో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మొత్తం అయితే హ్యాండ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఈ కంప్లీట్ అయిన తర్వాత మనకి చూడండి ఖాళీ ప్లేస్ మనకి హ్యాండ్స్కి ఉంటాయి కదా, ఉన్నప్పుడు ముందుగా మనము కొలుచుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ అయితే మీకు చూపిస్తున్నాను. మా సెంటర్లో వైట్ స్టోన్ పెట్టి చుట్టూ ఈ గ్రీన్ కలర్ స్టోన్ అయితే పెట్టాను. మీకు ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఎందుకంటే మనము బ్లౌజు లూజ్ ఎంత ఉంది, చమక లూజ్ ఎంత ఉంది అనేది కొలుసుకొని ఈ స్టోన్స్ అతికించుకుంటే మంచిది. ఎందుకంటే మళ్ళీ స్టిచ్ చేసినప్పుడు ఎగస్ట్రా ఉంటే అవి తీయడం అవన్నీ ఎగస్ట్రా పని అవుతుంది అనమాట. మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి అయితే ఈ విధంగా చేశాను. మనం డిజైన్ చుట్టూ ఈ విధంగా స్టోన్స్ అతికించుకోవాలి. చూసారు కదా, ఈ డిజైన్ అయితే చాలా నచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.